హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఇది మండే రోజు వీడియో అండి. పొద్దున్నే అన్ని పనులు అయితే కంప్లీట్ చేసుకున్నాను. సోమవారం కాబట్టి స్నానం చేసి దీపం పెట్టేశాను. అన్నం, రసం, అలసందర్లు, వంకాయ పులుసు, అలసందర్ల గుగ్గుళ్ళు అన్నీ చేశాను. ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయిపోయాయి. ఇలా అయితే కూర్చొని తింటున్నాము. మా ఇంటికి బంధువులు అయితే వచ్చారు. ఆడబిడ్డండి, ఆమె అయితే బయలుదేరుతోంది.
మా అబ్బాయికి కూడా హాలిడేస్ అయితే కంప్లీట్ అయిపోయాయి. తను కూడా బయలుదేరుతున్నాడు కాలేజీకి వెళ్ళడానికి. ఇంక అంతా కలిసి అయితే ఇలా భోజనం చేస్తున్నాము. రసం అయితే ఓ రేంజ్లో ఉండిందండి. అలసందర్ల పులుసు కూడా అంతే, చాలా బాగుండింది. మాటకు కాదు కానీ ఇలా అందరితో కలిసి భోంచేస్తే ఆ తృప్తే వేరండి. సునందక్క కూడా ఇక్కడికే వచ్చింది. చాలా మంది అయితే అడుగుతూ ఉంటారు, సునందక్క ఎక్కడ, సునందక్క ఎక్కడ అని. లైవ్లో ఇక్కడైతే వచ్చిందండి, చూడండి. దాంతోపాటు రోజు కూడా మేము తినేటప్పుడు సునందక్కన్నా వస్తుంది, లేదో మేమైనా అక్కడికి వెళ్తాము.
నేను మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వీడియో చేయాలనుకుంటాను కానీ కుదరదండి. ఎందుకంటే మనం వీడియో చేయాలంటే హాఫ్ అన్ అవర్లో అయ్యే పని 1 అవర్ పడుతుంది. ఇంకా పొద్దు పొద్దున్న టైంకి అయితే ఫుడ్ అయితే అవ్వాలి కాబట్టి కుదరలేదు. ఇంకా భోజనం అయితే చేసేసి మా ఆడబిడ్డ అయితే ఊరికి వెళ్ళిపోయిందండి. బబ్లు కూడా అన్నీ సర్దేశాడు బ్యాగ్కి. ఇంకా ఆ రోజు అయితే యూట్యూబ్ నుంచి డబ్బులు వచ్చింది కదండి, ఆ వీడియో అయితే చేసాము. ఇలా అన్నమాట, వీడియోనే చేస్తున్నాం ఇప్పుడు. వీడియో అయిపోయిన తర్వాత మా అబ్బాయి అయితే బయలుదేరేసాడన్నమాట.
లగేజ్ అయితే ఎక్కువగా అయితే లేదండి. ఎందుకంటే మొన్నైతే వెళ్ళాడు, వారం క్రితం ఒకసారి వెళ్ళాడు కదా కాలేజ్ దగ్గరికి. అప్పుడైతే 3 బ్యాగులు అయితే పెట్టేసి వచ్చేసాడండి. అన్నీ తీసుకెళ్ళడం చాలా కష్టమని వచ్చేటప్పుడు ఒక్కడే 4 బ్యాగులు అయితే తీసుకొని వచ్చాడు అక్కడి నుంచి బస్సులు మారుకుంటూ అయితే. అందుకోసమే ముందు జాగ్రత్తగా అయితే కాలేజీలో పెట్టేసి వచ్చేసాడు లగేజీ మొత్తము. ఇంకా ఊరగాయలు, కొన్ని బట్టలు మాత్రమే ఉన్నాయి బ్యాగ్లో. సోమవారము దీపం పెట్టినా సరే తను ఎక్కడికైనా బయలుదేరి వెళ్తే ఇలా దేవుడికైతే మొక్కుని వెళ్తాడు.
తనొక్కడే కాదు, ఇంట్లో ఎవరైనా సరే ఎక్కడికి బయలుదేరినా ఇంకా స్వామివారికి చెప్పేసే వెళ్తారు. ఎందుకంటే ఆయన ఆశీస్సులుంటే అన్నీ మన వెంట ఉన్నట్టే. ఇంకా బయలుదేరేశారన్నమాట వాళ్ళ నాన్న, పాప, మా అబ్బాయి. పాపకైతే మినరల్ వాటర్ కావాలి కాబట్టి తనైతే క్యాన్ తీసుకెళ్తుంది. శాంతిపురంలో తనను వదిలేసి వాటర్ అయితే పట్టుకొని వస్తారండి. మా ఇంట్లో అయితే వాటర్ ప్యూరిఫైయర్ అయితే లేదు.
మేము మామూలుగా అయితే మా బోర్ నీళ్ళే తాగుతామండి. తనకైతే కాలేజీలో అలవాటు అయిపోయింది కాబట్టి శాంతిపురంకి వెళ్ళినప్పుడు ఒక క్యాన్ తీసుకొచ్చుకుంటాం, లేదా ఊర్లకు కూడా వస్తాయండి. ఇంక మధ్యాహ్నం అయితే సంగటి చేస్తున్నాను. 5 మంది జనాలు అయితే వచ్చారండి. టమోటా చెట్లకి గూటాలు అయితే నాటుతూ ఉన్నారు. పొద్దున్న వంకాయి అలసందర్లు పులుసు చేశాను కదా, అదే కన్నా కొంచెం ఉంది, కొంచెం అన్నం కూడా ఉంది, రసం కూడా ఉంది. ఒక 5 ముద్దలు సంగటి చేసుకున్నాం అనుకోండి సరిపోతుంది అనేసి అయితే సంగటి చేశాను. వాళ్ళని అలా పంపించేసి నేనైతే సంగటికి పెట్టేశాను అనమాట. పొద్దున్ననే వచ్చారు. పొద్దున్న వచ్చేటప్పుడు అయితే వాళ్ళ ఇంట్లలో తినేసి వస్తారండి. మధ్యాహ్నం మాత్రం ఖచ్చితంగా భోజనం పెట్టాలి. ముద్దలన్నీ పట్టేసి అన్నీ గిన్నెకి పెట్టుకొని అయితే బయలుదేరేసాను.
ఆకులు కూడా ఇక్కడి నుంచి తీసుకెళ్తున్నాను. కొంతమంది కామెంట్ చేశారు, టేకాకుల్లో పెడితే మీరు మార్రా, మంచి ఆకుల్లో పెట్టరా అని. ప్రకృతి ఇచ్చిండే ఆకుల్లో ఎందులో పెట్టినా ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఈ రోజైతే ఎందుకు వచ్చిందంట అని అరిటాకులు ఇంటి దగ్గరే కోసుకున్నానండి. టేకాకుల్లో పడితే మీరు కామెంట్లు చేస్తారని ఇంకా అన్నీ తీసుకెళ్ళాను. దాదాపుగా వాళ్ళు ముక్కాలు చేనుకైతే వేసేసారు. ముక్కాలు అంటే 75% అయితే కంప్లీట్ చేసేసారండి. ఇంకా 25% మాత్రమే ఉంది గూటాలు నాటడము. తర్వాత అయితే కట్లు కట్టి తంగు సీడిస్తారు. 5 మంది వచ్చారు. 1000 బర్రెలు అయితే మధ్యాహ్నానికి దాదాపుగా నాటేశారంటే గ్రేడ్. వాళ్ళు వచ్చింది కూడా లేటే, ముందుగా కూడా రాలేదు. వచ్చేసరికి 10 గంటలు అయింది. నేను వెళ్ళేసరికి అందరూ వచ్చి కాళ్ళు చేతులు కడుక్కున్నారు, కూర్చున్నారండి అన్నం తినడానికి.
చింతకి
చింతమాని కింద కాస్త చల్లగా ఉంటుందని అక్కడికైతే వెళ్ళానండి. కొంతమందికి సంగటే కావాలి, ఇంకొంతమందికి అన్నం కావాలి. ఒక అన్న అయితే అన్నం అస్సలు వద్దన్నాడు, సంగటే పెట్టుకొని తిన్నాడు. నాకు కూడా అంతే, సద్ది సంగటి అయినా పర్వాలేదు, సంగటే నచ్చుతుంది. కొంతమందికి కొంచెం అన్నం కొంచెం సంగటి కావాలి. నా ఎదురుగా ఉన్న అబ్బాయికి అయితే సంగటి పెడితే వద్దు అంటున్నాడు, తనకైతే అన్నం పెట్టాను.
అలసందల
అలసందల పులుసు రసంతో పాటు ఊరగాయ కూడా తీసుకుని వెళ్ళాను. అక్కడున్న అక్కకైతే ఊరగాయ అంటే చాలా ఇష్టం. ప్రతి ఇయర్ వస్తారు మాకు. నాకు తెలుసు ఆ అక్క ఊరగాయతోనే తింటుంది అని. తన కోసం అయితే ఊరగాయ తీసుకెళ్ళాను. కొంతమంది కొన్ని కొన్ని ఇష్టాలు అయితే ఉంటాయి. మేమేం తింటామో వాళ్ళకు కూడా అదే పెడతాము, అది ఇష్టంగా పెడతాము, ప్రేమతో పెడతాము, ఎవరేమనుకున్నా.
ఉంటాయండి.
ఇంకా అన్నం పెట్టేసి అయితే నేను ఇంటికి వచ్చేసాను.
సరే.
ఇంట్లో చాలా పనులున్నాయండి. ఉంటానండి, బాయ్.